నమస్తే, welcome to health channel. మా హెల్త్ ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు ముందుగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే ఒక చిన్న సబ్స్క్రైబే కదా, బోల్డ్ అన్ని హెల్త్కి సంబంధించిన విషయాలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇక ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా చాలామందికి తెలిసిన విషయమే అనుకుంటున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక నుంచి పాటిస్తారని ఆశిస్తున్నాను. అదేమిటంటే తమలపాకు. తమలపాకు మనకి మామూలుగా మనం ఎప్పుడు తీసుకుంటాం శుభకార్యాల్లో, కిల్లీ లేకుండా అసలు ఆ ఫంక్షన్ ఫుల్ఫిల్ అవ్వదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, రైట్ కదా విషయం. అయితే తమలపాకులో బోలెడన్ని పదార్థాలు వేసి అది పాన్లాగా తీసుకుని కన్నా ఒట్టి తమలపాకుల్ని రోజుకి ఒక రెండు నమలడం ద్వారా బోలెడన్ని హెల్త్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. ఎవరికైనా ఆహారం అరగట్లేదు అన్న ఫీలింగ్ కానీ, అసిడిటీ ప్రాబ్లంతో బాధపడుతున్న వారు కానీ ఎవరైనా ఉంటే రోజు రెండు తమలపాకుల్ని తీసుకునే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. అంతేనా, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో తమలపాకు కీలక పాత్ర పోషిస్తుందట. సో రోగనిరోధక శక్తి అనగానే మనకి గుర్తొచ్చేదేమిటి? కరోనా. కరోనా టైంలో ఈ దీని గురించి అసలు మాట్లాడని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. మరి దానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మరీ ముఖ్యంగా గుండె జబ్బుల్ని నియంత్రించడంలో కూడా తమలపాకు దాని రసం చాలా బాగా పనిచేస్తుందట. కళ్ళకి చాలా మంచిదట తమలపాకు తినటం. అంతేకాకుండా నోటి దుర్వాసనను, అంటే కొంతమంది ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళల్లో ఒక రకమైన నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది, దాన్ని నియంత్రించటం కూడా తమలపాకు వంతట. సో ఇక నుంచి తమలపాకుని సేవించే ప్రయత్నం చేద్దాం. మరీ ముఖ్యంగా పళ్ళ దృఢత్వం, పళ్ళు గట్టిపడటానికి ఆ రసం బాగా ఉపయోగపడుతుందట. మరీ ముఖ్యంగా దగ్గు, జలుబు లాంటి వాటితో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తమలపాకుని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల వాటిని పులుస్టాప్ పెట్టచ్చు వాటికి అని చెప్తున్నారు శాస్త్రజ్ఞులు. ఇంకా చెప్పాలి అంటే ఫీవర్ అంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, వైరల్ ఫీవర్స్ అంటూ ఉన్నాం, దానికి కూడా తమలపాకు the best మెడిసిన్గా పనిచేస్తుందట. జ్వరంతో బాధపడుతున్న వాళ్ళకి తమలపాకుని కడిగి జస్ట్ తల మీద అలా వేయటం వలన ఆ వేడంతా లాగేస్తుంది అని మనకి ఆయుర్వేదిక నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే తమలపాకు ఇదైతే అందరికీ ఉపయోగపడే విషయం. రెగ్యులర్గా తమలపాకు తీసుకోవటం వలన పెదాలు అమ్మాయిలకి ఎర్రబడటమే కాకుండా రక్తాన్ని శుద్ధి చేసి ముఖంలో చాలా కాంతివంతంగా మారటానికి దోహదపడుతుందట తమలపాకు. సో ఇక ఇన్ని విషయాలు తమలపాకులో ఉన్నాయని తెలిసిన తర్వాత మనం ఏం చేయాలి? తమలపాకు చెట్టును అసలు ఇంట్లో పెంచేసుకోండి. చిన్న మొక్క తీసుకొచ్చి తమలపాకు చెట్టుని ఇంట్లో చిన్న కుండీలో పెట్టుకున్న ఒక రెండు నెలల్లో మీకు చక్కగా అల్లుకుంటుంది, ఇంట్లో తమలపాకు ఉంటుంది. ఇది చాలామంది మూఢనమ్మకం అండి, తమలపాకు ఇంట్లో ఉండకూడదని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అవి అంత ట్రాష్, అది అసలు అలాంటివి నమ్మకండి. ఇలాంటి చెట్లు ఇంట్లో పెంచుకొని ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని సొంతం చేసుకోండి. మరి ఏం చేస్తారు? ఇక నుంచి తమలపాకు సేవిస్తారా? కేవలం పెళ్ళిళ్ళు ఫంక్షన్లోనే కనపడే ఈ తాంబూలం ఇక నుంచి రోజు రెండాకులు నమిలే ప్రయత్నం చేస్తారా? మరి ఎలా అనిపించింది వీడియో? నచ్చింది కదా మీ అందరికీ? తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. హెల్త్కి సంబంధించిన ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారు అవన్నీ కూడా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా వాటిని వీడియోస్ రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.